Hello Ashok.
Hello madam.
Sorry wait చేసినందుకు.
పర్లేదు మేడం. ఏం మేడం చూడగానే పేరు చెప్పేశారు? ఓ, మీకు ఫేస్ రీడింగ్ తెలుసా?
ఫేస్ చూసి కాదు, పేపర్ చూసి చెప్పాను.
తెలుసు మేడం, జోక్ చేశా. ఎందుకంటే మనది కామెడీ ఛానల్ కదా.
యాక్చువల్లీ మీ ప్రొఫైల్ చూశాను, మీ క్వాలిఫికేషన్ నచ్చింది, అందుకే షార్ట్ లిస్ట్ చేశాను.
Thank you madam.
So ఇంతకుముందు మీరేమైనా ప్రోగ్రామ్స్ కానీ సీరియల్స్ కానీ ఏమైనా చేశారా?
అంటే ప్రోగ్రామ్స్ సీరియల్స్ చేశాను మేడం.
Programme name?
పేరు కొంచెం కొత్తగా ఉంటుంది, పొదల్లో పోతురాజు రాత్రికి నువ్వే రారాజు అనే ప్రోగ్రామ్ చేశాను మేడం.
దాని కాన్సెప్ట్ ఏంటి?
కాన్సెప్ట్ కొంచెం కొత్తగా ఉంటుంది మేడం. కాన్సెప్ట్ ఏంటంటే పోతురాజు రాత్రంతా రారాజులా తినేసి పొద్దున్నే పొదల్లో ఏం చేశాడు అనేది కాన్సెప్ట్. కొంచెం కొత్తగా అనిపించచ్చు, అయినా పర్లేదు వినండి.
అదో కాన్సెప్ట్, అదో ప్రోగ్రామ్.
అబ్బా, నేను కూడా సరిగ్గా ఇదే చెప్పాను మేడం, కానీ వాళ్ళు అదే కాన్సెప్ట్ కావాలని చెప్పారు, నేను కూడా ఇదే చేశా.
తర్వాత ఏం చేశావు?
రాజీనామా చేశా.
ఇంతకీ ఈ ప్రోగ్రామ్ ఏ ఛానల్లో వచ్చింది?
నోర్మయ్ అనే ఛానల్లో చేశాను మేడం. నేను వెళ్ళిపోయిన తర్వాత నోర్లు మూశారు, తర్వాత ఛానల్ కూడా మూశారు.
సో ఇంకేం చేశారు?
ఒక సీరియల్ చేశాను మేడం.
గుడ్. సీరియల్ పేరేంటి?
పేరు కొంచెం కొత్తగా ఉంటుంది, వంటింట్లో ఒడియాలు, పళ్ళకాట్లో సిగ్గు బిడియాలు.
పేరు విచిత్రంగా ఉంది కానీ కాన్సెప్ట్ ఏంటి?
కాన్సెప్ట్ ఇంకా ఇంట్రెస్టింగ్ ఉంటుంది మేడం. అసలు బిడియాల లేని అత్తాకోడల మధ్య ఒడియాల కోసం గొడవ. అత్తేమో ఒడియాలు ఆరబెట్టమని, కోడలు నేను ఆరబెట్టను అని, వడియాలు ఆరబెడితేనే ఇంట్లో అడుగు పెడతా అన్న అత్త దరిద్రం పోయింది అని ఆనందపడే కోడలు, అత్త ఇంట్లోకి రాకూడదని వడియాలు వంటగదిలో పెట్టి ప్రియుడి కోసం వల్లకాట్లో ఎదురుచూస్తున్న కోడలు, సిగ్గు బిడియం వదిలేసి వల్లకాట్లో రొమాన్స్ చేస్తున్న కోడలను చూసిన అత్త కోపం తట్టుకోలేక పక్కనే ఉన్న కుండను తీసుకుని తన తల మీద ఠపీ ఠపీ అని కొట్టి చంపేసింది.
తర్వాత?
తర్వాత అత్త వంటగదిలో ఒంటరిగా కూర్చుని బోరుమంటూ ఏడుస్తుంది.
ఎందుకు? కోడల్ని చంపినందుకా?
కాదు, వడియాలు ఆరబెట్టినందుకు. మేడం ఎలా ఉంది?
ఇదొక కాన్సెప్ట్, అదొక సీరియల్.
కదా, నేను కూడా సరిగ్గా ఇదే చెప్పాను మేడం, కానీ వినిపించుకోలేదు. Tasteless fellows.
మిమ్మల్ని 2 క్వశ్చన్స్ వేస్తా, దాన్ని కామిక్ వేలో ఆన్సర్ చేస్తే మీకు జాబ్ గ్యారంటీ.
ష్యూర్, అడగండి.
ఫస్ట్ వన్, వీడికి బాగా జరిగిందని ఏ టైంలో అనుకుంటారు?
బ్రేకప్ చెప్పిన అమ్మాయి మళ్ళీ తిరిగొచ్చి వాడినే పెళ్లి చేసుకున్నప్పుడు.
ఓ. సెకండ్ క్వశ్చన్, ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా చిరిగేది ఆకే అని ఏ టైంలో అనుకుంటారు?
మగాడు ఆడదని పెళ్లి చేసుకున్నా, ఆడది మగాడిని పెళ్లి చేసుకున్నా చిరిగేది మగాడు బతికే.
That's good. So what about your goal?
అందరూ నవ్వుతూ ఉండాలి, నేను నవ్విస్తూ ఉండాలి.
గుడ్ అశోక్, మీకు జాబ్ కన్ఫర్మ్ అయింది. రేపటి నుంచే మీరు ఆఫీస్లో జాయిన్ అవ్వచ్చు.
Thank you madam.
And రేపటి కోసం ఒక మంచి కాన్సెప్ట్ రెడీ చేసుకుంటే we work on that.
Madam, రేపటిదాకా ఎందుకు మేడం, ఇప్పుడు చెప్పేస్తా. ఈ మధ్య వచ్చే గాసిప్స్ కంటే సెలబ్రిటీస్తో ఇంటర్వ్యూస్ చాలా వర్కౌట్ అవుతాయి మేడం. పైగా మనకి వ్యూవర్షిప్ బాగుంటుంది కూడా. కాకపోతే ఈ షో చేయడానికి ఒక మంచి డేరింగ్ అండ్ డాషింగ్ యాంకర్ కావాలి మేడం.
ఎవరో యాంకర్ ఎందుకు, నువ్వే చేయొచ్చుగా.
నేనా?
Because ఈ కాన్సెప్ట్ మీద, దీని అన్నిటి మీద విజన్ ఉంది. So I can't find better person rather than you. ఏమంటావు?
అంతేనంటారా? Okay, thank you madam.
ఇంతకీ టైటిల్ ఏం పెడదాం?
కడిగి పారేస్తా.
శబ్బాష్, అదిరిపోయింది.
Thanks madam.
You can leave now.
ఉంటా.
యా.